బ్యాంకు నిల్వల సమన్వయ పట్టి రెండవ లెక్కకు స్వాగతం. నేను కేవలం ఎక్స్ప్లెయిన్ మాత్రమే చేయదలిచాను. ఈ లెక్కను మీరు ముందుగానే ట్రై చేస్తే బెటరు. లెక్కను మీ దగ్గర పెట్టుకొని స్క్రీన్ షాట్ తీసుకొని, లెక్క వచ్చేసి సండ్రా అండ్ బ్రదర్స్ వారి పాస్బుక్ జూలై 21,700గా సెప్టెంబర్ 30, 2023 నాడు చూపిస్తుంది. బ్యాంకు నిల్వల సమన్వయ పట్టికను తయారు చేయండి. సో ఫస్ట్ మనం సూత్రం రాసుకోవాలి. సూత్రాన్ని పాస్బుక్ నిల్వ 21,700, నిల్వ అనుకూల నిల్వ ఇచ్చింది కాబట్టి పాస్బుక్ క్రెడిట్ నిల్వ. సో ఇక్కడ మైనస్, క్రెడిట్ కింద మైనస్ ప్లస్, సో అంటే plus minus plus minus plus minus plus minus మనకు. సో ఇది సూత్రం. ఈ సూత్రం రాసి పెట్టేసుకుంటే దీని ప్రకారం మనం ఇక లెక్కలోకి వెళ్ళిపోదాం. షార్ట్కట్లో చెప్పేస్తాం, మీరు మిగతా మొత్తం రాసేస్తాం. మీరు ఒకసారి మీరు ముందే ఈ లెక్కను ట్రై చేస్తే బెటరు. నేను చెప్పకంటే ముందే మీరు ఐడెంటిఫై చేసుకొని ఒకసారి ట్రై చేస్తూ వెళ్తే బెటర్ ఉంటుంది. నేను మిగతా చెప్పేస్తూ ఉంటాను, మీరు ముందు ట్రై చేయండి. రైట్. ఏ జారీ చేసిన చెక్కులు చెల్లింపుకు దాఖలు కానివి. జారీ చేస్తే మనం ఎక్కడ రాసుకుంటాము? రైట్, ఫస్ట్ వీడియోలో మనం చెప్పినాం, జారీ చేస్తే సెకండ్ వన్ ప్రకారం ఇది ఉంది. సెకండ్ వన్ చెక్ చేసుకోండి. జారీ చేసిన క్రెడిట్ వైపు రాస్తాం, క్రెడిట్ వైపు రాస్తాం కాబట్టి ఇది so cash book credit. So మైనస్లో ఈ వ్యవహారం మైనస్లో రాయాలి. రైట్. సో ఇది బేస్గా రాసేసుకున్నాం. ఇది మైనస్లో వస్తుంది, ప్లస్ మైనస్, మైనస్లో ఏ వస్తుంది కాబట్టి ఆ వ్యవహారం అంతా చెక్ చేసి మీరు రాయండి. ఎంత జారీ చేసిన చెల్లింపు దాఖలు కానీ 2,500. రైట్, ఏ వచ్చేసి మైనస్. నెక్స్ట్ బి, మీరు రఫ్గా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఖాతాదారుడు నేరుగా బ్యాంకులో జమ చేసిన మొత్తం, మీరు మొదటి వీడియోలో చెప్పిన థర్డ్ సంస్థ ఖాతాదారుడు నేరుగా బ్యాంకులో జమ చేసిన మొత్తం. సో అది చెక్ చేసుకోవచ్చు. ఇది ఏ పుస్తకంలో ఎప్పుడు నమోదైందో చెక్ చేసుకుంటే ఖాతాదారుడు నేరుగా బ్యాంకులో జమ చేసింది కాబట్టి క్యాష్ బుక్లో నమోదు కాలేదు, ఇది పాస్బుక్లో నమోదైంది. పాస్బుక్లో ఎటువైపు నమోదై ఉంటుంది? మన అకౌంట్లో డబ్బులు పెరుగుతున్నాయి, వస్తుంది అంటే క్రెడిట్లో నమోదై ఉంటుంది. So passbook credit, passbook credit సూత్రం మైనస్, సో మైనస్లో రాయాలి. ఇవి వచ్చేసి 3,500. నెక్స్ట్ బ్యాంకు క్రెడిట్ చేసిన వడ్డీ పాస్బుక్లో మాత్రమే కనబడుతుంది. సో బ్యాంక్ క్రెడిట్ చేసిన వడ్డీ పాస్బుక్ బ్యాంకు క్రెడిట్ చేసిన వడ్డీ పాస్బుక్లో మాత్రమే కనబడుతుంది. పాస్బుక్లో క్రెడిట్ వైపు నమోదైంది. ఇక్కడ క్రెడిట్ వైపు నమోదైందని క్లియర్గా చెప్తున్నాడు. పాస్బుక్లో, క్యాష్ బుక్లో నమోదు కాలేదు. పాస్బుక్లో క్రెడిట్ అయితే సూత్రం ప్రకారం మైనస్లో సి. నెక్స్ట్ బ్యాంకులో డిపాజిట్ చేసిన చెక్కులు క్రెడిట్ కాలేదు. బ్యాంకులో డిపాజిట్ చేసినాం కానీ బ్యాంకులో క్రెడిట్ కాలేదంట. అంటే క్యాష్ బుక్లో మనం రాసుకొని పంపిస్తున్నాం, డిపాజిట్ చేసినాం. ఫస్ట్ వన్ మనం ఫస్ట్ వన్ చెప్పినాం ఫస్ట్ వీడియోలో. ఫస్ట్ వన్ మొదటి వ్యవహారం చెక్ చేసుకోండి. సో అది క్యాష్ బుక్లో డెబిట్ వైపు నమోదై ఉంటుంది. సో క్యాష్ బుక్లో డెబిట్ వైపు నమోదైంటే డిపాజిట్ చేసి పాస్బుక్లో కాలేదు. సో డెబిట్ వైపు నమోదైంటే సూత్రం ప్రకారం ప్లస్లో రైట్. నెక్స్ట్ బ్యాంక్ ఛార్జీలు క్లియర్. బ్యాంక్ ఛార్జీలు మనం ఫోర్త్ వన్ మొదటి వీడియోలో చెప్పిందా, ఫోర్త్ వన్ మనం చెక్ చేసుకుంటే ఇది అర్థమవుతుంది. బ్యాంక్ ఛార్జీలు మనం నమోదు చేయము, క్యాష్ బుక్లో నమోదు కావు, పాస్బుక్లో నమోదు అవుతాయి. పాస్బుక్లో ఎటువైపు బ్యాంక్ ఛార్జీలు డెబిట్ వైపు నమోదు అవుతాయి, తగ్గుతాయి, అమౌంట్ తగ్గుతుంది కాబట్టి డెబిట్ వైపు. పాస్బుక్లో డెబిట్ అయితే సూత్రం ప్లస్లో ఈ బ్యాంక్ ఛార్జీలు 150. సో సేమ్ ప్లస్లు కొడతాం, మైనస్లు కూడా ఒక దగ్గర వేసి తీసేస్తాం. ఈ విధంగా రాసేసి దీనికి సంబంధించి ఇక్కడ పాస్బుక్ ఉంది, ఇక్కడ క్యాష్ బుక్. ఒకసారి complete. Right. So thank you.